ఇప్పుడు వీఆర్ఏలకు సంబంధించిన మిగతా వాళ్ళు 61 ఇయర్స్ బిలో సంబంధించిన ఎవరైతే రికార్డ్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్, అటెండర్లుగా నియామకము కాబడ్డారో మిగిలిన వాళ్ళు అంటే 61 ఇయర్స్ అబోవ్లో ఉండి వాళ్ళు వివిధ మండలాల్లో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ జీతాల గురించి ఎవ్వరు చెప్పకపోయినా నేను ప్రత్యక్షంగా కలెక్టర్ గారితో మాట్లాడి అందరితో నా తహసీల్దార్లకు మెసేజ్ పెట్టి వాళ్ళ పేబిల్ తయారు చేసి ఎస్టీఓలో, డిటిఓలో సబ్మిట్ చేయడం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా డిటిఓ గారికి నేను ఫోర్స్ చేసిన కంపల్సరీ 61 ఇయర్స్ ఉండి వీఆర్ఏలుగా వివిధ మండలాల్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కంపల్సరీ శాలరీ పేమెంట్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. సార్ ఏమన్నారంటే వేరే జిల్లాల్లో అంటే వీళ్ళ లీడర్లు యాదయ్య కానీ రామచంద్ర వీళ్ళందరూ సార్ వేరే జిల్లాలో నిజామాబాద్లో అక్కడిక్కడ పేమెంట్ జరుగుతూ ఉన్నాయి, 61 ఇయర్స్ అబోవ్ ఉన్న వీఆర్ఏలకు శాలరీ పేమెంట్ జరుగుతూ ఉంది, మన దగ్గర కూడా చేయాలి సార్ అని చెప్పి వీళ్ళు చాలాసార్లు నా దగ్గర రావడం జరిగింది. వీళ్ళు ఇన్స్పెక్షన్ తీసుకొని నేను డైరెక్ట్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, జాయింట్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళకు డీటీఓతో పర్సనల్గా 2 సార్లు పోవడం జరిగింది. సార్ ఉండి సార్ మీరైతే బిల్ సబ్మిట్ చేయండి సార్ ఫస్ట్, దాని తర్వాత మేము గవర్నమెంట్కో లేకుంటే ఇతర వేరే మా ట్రెజరీ డిపార్ట్మెంట్ హెడ్ ఆఫీస్లో కనుక్కొని మేము బిల్ పాస్ చేస్తామని అన్నారు. ఆ సందర్భంగా అందరికీ తహసీల్దార్లకు ఇమీడియట్గా మెసేజ్ పెట్టడం జరిగింది. నా మెసేజ్కు రెస్పాన్స్ అవుతూ అందరూ బిల్స్ సబ్మిట్ చేశారు, ఎక్సెప్ట్ ఏదో ఒక మండలం అని అన్నారు. కోయిల్కొండ వాళ్ళు కూడా చెప్పాను నేను, అన్ని మండలాలు చేశారు మీరు ఎందుకు చేస్తలేరంటే వాళ్ళు కూడా సబ్మిట్ చేశారు. అందరికీ జీతాలు కూడా 61 ఇయర్స్ అబోవ్ సంబంధించిన వాళ్ళు జీతాలు కూడా పడ్డాయి. సో నేనేమంటానంటే వాళ్ళకి సంబంధించిన కంపాషనేట్ అపాయింట్మెంట్ ఉంది, 61 ఇయర్స్ అబోవ్ సంబంధించిన కంపాషనేట్ అపాయింట్మెంట్ సంబంధించిన ఎలిజిబుల్ అంటే యాజ్ పర్ మనకు 81 జీవోలో ఉన్న దాని ప్రకారం నామ్స్ ప్రకారం ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో కంపాషనేట్ అపాయింట్మెంట్కు వాళ్ళ లీగల్ సంబంధించిన డీటెయిల్స్ కూడా మనము ఆన్లైన్లో మనకు విఆర్ఏ వెబ్సైట్లో మనము అప్లోడ్ చేయడం జరిగింది. సో అదే నుంచి గవర్నమెంట్ నుంచి ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేది ఉంది, వచ్చినప్పుడే వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్ వచ్చినప్పుడే వాళ్ళు కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికి ఏమీ డిలే అనేది ఉండదు, అక్కడ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావాలి. అదేవిధంగా కొంతమంది అటు ఇటు కాకుండా కొంతమంది చాలా తక్కువ మంది ఇనెలిజిబుల్ ఉన్నారు. మరి వాళ్ళ గవర్నమెంట్ ఏం డిసిషన్ తీసుకుంటే దాని ప్రకారం మనం నిర్ణయం తీసుకుందాం.
సార్, ఇంకోటి లీగల్ డిపార్ట్మెంట్.